జై దుర్గా, జై జై దుర్గా, ఓం శక్తి. ఈరోజు మహేంద్రవాడ గ్రామంలో 30వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు పూజా కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా దర్శనం చేసుకోండి. జై దుర్గా మాత, జై జై దుర్గా, ఓం శక్తి.
కార్యం కారణం, కారణం అంటే నిరాకారం, కారణం అంటే నామం రూపం రంగు రుచి. అంటే వివేకానంద శంకరాచార్యులు వారు చెప్పినట్టు వ్యాప్తి
జై దుర్గా మాత, జై దుర్గా మాత. పెడతాను.
నామ రూప గుణ దోషవర్జితం దేశకాలక్షణ జీవుల్లోని నేను నేను ఈశ్వరుడు ఆత్మ ఉంది. కానీ ఆత్మ ఉందని తెలియటానికి మనకి కోడి, కుక్క, ఆవు, పశువు, పక్షి, సీమ ఏ జంతువైనా ఎన్నుపూస ఎలా ఉంటుంది? ఉంది. కానీ ఎన్నుపూస ఇలాగా ఉంటుంది, ఎవరు మనిషికి ఉంటే ఎన్నుపూస ఇలాగా ఉంటుంది.
మహేంద్రవాడ గ్రామంలో ఓం శక్తి సత్సంగం గురువారం సత్సంగం వారిచే 30వ వార్షికోత్సవం.
అంచేత ఈ మానవుడికి బుద్ధి దగ్గరగా మనకు సరైన గురువు, అయినా
జై దుర్గా, జై జై దుర్గా, ఓం శక్తి.
అది ఏమంటుంది? మొక్క మొక్కే ఉంటుంది. రాను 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 ఏమవుతుందమ్మా? అలివేస్తుంది కదా. అలాగే మన మనసు కూడా ఈ చుట్టాలు, ఈ బంధువులు, పెళ్ళిళ్ళు, పుట్టారు, పెరిగారు, వాళ్ళు అలాగంట ఇలాగంట, వాళ్ళ కష్టం సుఖం ఇవన్నిటితోటి కలగరగంపు అయిపోయి మూడు వంతులు జగత్తు గురించి, జీవితం గురించి, ఆరోగ్యాల గురించి, పెళ్ళిళ్ళ గురించి, మన గురించి ఆలోచన.
చేస్తాను, అలాగే
మరి బ్రహ్మనిష్ట ఎప్పుడు వస్తుందమ్మా?
పైకి లేకనండి.
బ్రహ్మనిష్ట ఎప్పుడు వస్తుందండి? మనకి శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అంటారు కృష్ణ పరమాత్మ. శ్రద్ధ ఎంత అఖండంగా ఉంటుందో ఫలితం కూడా దాన్ని అనుసరించే ఉంటుంది. శ్రద్ధ లేని శ్రవణ, భక్తి లేని పూజ, ఆదరణ లేని పెట్టుపోత, చరిత్ర శుద్ధి లేని జన్మ దండగంటారు వివేకానంద. వినేటప్పుడు శ్రద్ధగా గంటైనా 2 గంటలే శ్రద్ధగా వినాలి శ్రవణం. విన్నదాన్ని సత్సంగం అని ఎందుకు పెట్టారమ్మా? మహాత్ములు చెప్పింది మనం చెప్పుకుంటున్నాం. దీన్ని ఏమంటారు? సత్సంగత్వే అనండి, నిస్సంగత్వం, నిస్సంగత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే జీవన్ముక్త.
నిస్సంగస్తి నిస్సంగస్తి
జీవించి ఉండగానే ముక్తి మోక్షం కావాలి అంటే ఈ 84 లక్షల జీవరాశుల్లోని మానవుడు ఒక్కడికే బుద్ధి ఇచ్చాడు. ఇంత బుద్ధికి దగ్గరలో ఆత్మ ఉంది. ఎంత దగ్గరలో ఉందంటే ఆత్మ కాబట్టి ఎంత దగ్గరలో ఉంది? సహస్రాదిత్య సంక్రాశ సహస్రవదనాంబుజే మంత్రమూర్తే మహారౌద్రే మహాయోగి నమోస్తుతే. మనకు మైండ్ పవర్ చూడండి, మామూలు చెట్లకి ఏళ్ళు భూమిలో పెట్టారు, నీళ్లు పోస్తే ఫలాలు ఇస్తాయి, కాయలు కాస్తాయి. మనకి ఏళ్ళు ఎక్కడ పెట్టారమ్మా? ఎన్ని జ్ఞాపకాలు. మా మహేంద్ర గురువు గారు 18 ఏళ్ళు మంత్రం ఇచ్చారు, కొన్ని ఏళ్ళు ఉన్నాం. తర్వాత ఆయన పరంపదించారు. తర్వాత అప్పుడు దయానంద స్వామి అంటే మోడీ గారి గురువు గారు దయానంద సరస్వతి, ఆయన శిష్యుడు 8 ఏళ్ళు మా ఇంటికాడ బాగా చెప్పారు నన్ను. కాశీ నుంచి, హర్యానా నుంచి, ఋషికేశ్ నుంచి ఎందరో గురువులు ఎంత లోతు కొంత మా ఇంటికి ఎంతమందో వచ్చి ఎక్కడో మారుమూల కుగ్రామం మరి ఎంతమంది గురువులు సాధువులు వచ్చి, అందులో దయానంద స్వామి అంటే మీకు తెలుసు కదా, కొయ్యబొత్తు మోడీ గారి గురువు గారు. మోడీ గారు కూడా దయానంద స్వామికి 2-3 రోజులు శరీరం వదిలేస్తారంట. ఈయన 2-3 రోజులు సేవ చేశారు. ఏది అంత ప్రధానమంత్రి అని. ఏం చేతమ్మా, ప్రపంచంలో అన్ని విద్యల కంటే ఏ విద్య గొప్పదండి? ఈ ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి విద్యలు, అంతే కదండి. ఎంతటి సైంటిస్ట్ అయినా, ఎంతటి మేధావైనా చంద్రమండలి వెళ్ళారు, ఎన్నో డాక్టర్ ఐఏఎస్ అవుతున్నాడు. కానీ చచ్చిపోయిన మనిషిని బతికించగల శక్తి ఒక డాక్టర్ కూడా ఉందా? లేదు కదండి. మనిషి తెలివి ఆ బుద్ధిని దాటి అందాలంటే మనకి సరైన గురువు ఉండాలి, సరైన శాస్త్రం ఉండాలి, సరైన చెప్పండి, సరైన గురువు, సరైన శాస్త్రం, సరైన సాధన, ఈ మూడుని తృప్తి అంటారు. ఏమండి? అంచేత సరైన గురువు మనకి ఏం చెప్తారండి? ఈ దేహంలో పైన ఉన్నాయేమో తోలు, మాంసం, ఎముకలు, సీము, నెత్రు, మలం, మూత్రం, అంతే కదండి. ఇది వీరబ్రహ్మం గారు ఏమన్నారు? ఇది 9 తూటులు కుండ నమ్మకే గుడ్డుముండ అన్నారు సిద్ధయ్యతో. ఇది 9 తూట్లు, 9 తూట్లలో నా చైతన్యం ఉంది కాబట్టి మనం మాట్లాడుతున్నాం, చూడగలుగుతున్నాం, వినగలుగుతున్నాం. ఏమండి? అంటే సుఖ దుఃఖాలన్నీ దేనివల్ల తెలుస్తున్నాయి?